Welcome to Anantha Health. నేను మిస్ వియా వర్మ. వంటల్లో వాడే కొన్ని పదార్థాలు రుచిని పెంచినప్పటికీ క్యాన్సర్‌ని కూడా తీసుకొస్తాయట. వీటిని ఎంత తగ్గిస్తే అంత మంచిదని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంట్లోనూ కిచెన్ ఉంటుంది. ఇక్కడే వంటలు చేస్తూ ఉంటారు. మన ఇంట్లోని వారిని హెల్దీగా, ఆరోగ్య సమస్యలకి దూరంగా ఉంచుతాం. అందుకే వంటిల్లే ఆ ఇంటి వైద్యశాల అని చెప్తారు. ఇక్కడ బోలెడు రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. వీటితోనే వంటలు చేస్తుంటాం. కానీ కొన్ని పదార్థాలు ఆరోగ్యానికి అంత మంచివి కావు. ప్రతి ఒక్కరి వంటింట్లో చాలా రకాల వస్తువులు, ఆహార పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వంటల్లో వాడతాం. అయితే ప్రతి పదార్థం కూడా ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పలేం. ఎందుకంటే వాటిని తయారు చేసేటప్పుడు వాడే కొన్ని పదార్థాలు క్యాన్సర్ వంటి ప్రాణాంతక సమస్యల్ని తెచ్చిపెడతాయి. ఈ వస్తువులు క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన సమస్యలతో లింక్ అయి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అలాంటి వాటి గురించి తెలుసుకుని వాటిని దూరంగా ఉంచటమే మంచిదని తెలుస్తోంది. మనం వాడే రిఫైన్డ్ ఆయిల్ని చాలా రకాల కెమికల్స్తో తయారు చేస్తారు. ఇవన్నీ కూడా బాడీకి చాలా ప్రమాదకరం. సరైనట్లుగా తయారవడానికి ఈ నూనెల్ని హైడ్రోజనేషన్ చేస్తారు. ఇది ట్రాన్స్ ఫ్యాట్స్ ఏర్పడటానికి దారితీస్తుంది. ఈ ట్రాన్స్ ఫ్యాట్ కారణంగా లివర్, డయాబెటీస్, ఊబకాయం, జీర్ణశయాంతర వ్యాధులు, క్యాన్సర్, ప్రధానంగా బ్రెస్ట్ క్యాన్సర్, పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి సమస్యలకి కారణమవుతుంది. కాబట్టి వీటి వాడకాన్ని తగ్గించండి. వీటి బదులు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, సహజ విత్తన నూనెల్ని వాడండి. అంటే వేరుశెనగ నూనె, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, ఆవాల నూనెల్ని వాడండి. వెన్నను కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా నూనెల్ని మళ్ళీ మళ్ళీ వేడి చేసి వాడొద్దు. ఉదయాన్నే కాఫీ, టీలలో పంచదార వేస్తుంటాం. అలానే జ్యూస్లలో, స్వీట్స్ రెసిపీలలో, ఇతర వంటకాల్లోనూ కూడా పంచదారని వాడతాం. ఇలా పంచదారని ఎక్కువగా తీసుకోవటం వల్ల బాడీలో క్యాన్సర్ సెల్స్ పెరుగుతాయి. కాబట్టి పంచదారని ఎంత వీలైతే అంత దూరంగా ఉంచడం చాలా ఉత్తమం. దీనివల్ల క్యాన్సర్ మాత్రమే కాదు, బరువు పెరగటం, బీపీ, షుగర్ వంటి సమస్యల నుంచి ముందుగానే తప్పించుకోవచ్చు. క్యాన్డ్ ఫుడ్స్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందని చాలామంది వాడేస్తుంటారు. కానీ ఇందులో క్యాన్సర్కి కారణమయ్యే బైసోఫోనియా ఉంటుంది. ఇది క్యాన్స్ లైనింగ్లో ఉంటుంది. బీపీఏ కూడా ఫుడ్లో ఉంటుంది. ముఖ్యంగా క్యాన్స్లో వచ్చే ఫుడ్లో, యాసిడిక్ లాంటి ఫుడ్లో ఉంటుంది. ఈ కెమికల్ కారణంగా క్యాన్సర్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. కాబట్టి వీటి బదులు వేరే రకాలైన ఫుడ్స్ తీసుకోవడం మంచిది. ప్రాసెస్ చేసిన మీట్ కూడా నేటి కాలంలో చాలామంది వాడుతున్నారు. దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొలరెక్టల్ క్యాన్సర్ వస్తుంది. ఇందులో ఎక్కువగా నైట్రేట్స్, నైట్రేట్స్ ఉంటాయి. వీటిని తీసుకోవటం వల్ల నైట్రోసామిన్స్లా కన్వర్ట్ అవుతాయి. దీనిని తీసుకోవటం వల్ల క్యాన్సర్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీని బదులు హెల్దీ ప్రోటీన్ సోర్సెస్ తీసుకోండి. ఎక్కువ పాలు రావటానికి చాలామంది ఆవులకి, గేదెలకి హార్మోన్స్ని వాడుతున్నారు. ఇవి వాటి పాలల్లో స్రవించి మన వరకు వస్తున్నాయి. వీటిని తీసుకోవటం వల్ల ఇన్ఫెర్టిలిటీ, థైరాయిడ్, ఎండోక్రైనల్ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాలు, పాల పదార్థాలను కూడా వాడటం తగ్గించాలి. అల్యూమినియం ఫాయిల్ని కూడా చాలా రకాలుగా వాడుతున్నారు. వీటిని చపాతీలు, రొట్టెలు ప్యాక్ చేసేందుకు వాడుతున్నారు. బయట హోటల్స్లో ఫుడ్ ప్యాకేజింగ్కి వాడతారు. అయితే కొన్ని అసిడిక్ ఫుడ్స్ని మనం ఈ ఫాయిల్ పేపర్లో వండినా, స్టోర్ చేసినా ఇది అల్యూమినియం పెరగడానికి దారితీస్తుంది. ఇది బాడీలో ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎక్కువ రోజులు వాడితే దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. కాబట్టి దీనిని వాడకపోవటమే మంచిది. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలు అనేవి వ్యక్తిగతం మాత్రమే. వీటిని పాటించే ముందు డైటీషియన్ని సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.